Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. ఒక చక్కటి ఆశీర్వాదకరమైనటువంటి ఈ ఉదయాన్నే యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించున్నారు కదా, అందుకనే ఆయన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించినప్పుడు చాలా ఖరీదైనటువంటి ఒక శ్రేష్టమైనటువంటి జీవితాన్ని జీవించాడు. తండ్రి మాట వింటూ తండ్రికి విధేయుడై తండ్రి ఇష్టము చొప్పున తండ్రి చిత్తము చొప్పున ఆయన జీవించినప్పుడు ఈ లోకంలో ఆయనకు కావలసిన ప్రతిదీ కూడా శ్రేష్టమైనవి, చాలా విలువైనవి, చాలా ఖరీదైనవి ఆయన దగ్గరికి తీసుకురాబడ్డాయి. ఆయన పుట్టినప్పుడే ఆయన కొరకు ఖరీదైనటువంటి బంగారము, సాంబ్రాణి, బోలము, విలువైనటువంటి కానుకలు ఆయన దగ్గర తీసుకురాబడ్డాయి. ఆయన ధరించినటువంటి వస్త్రము కూడా చాలా విలువైనది, చాలా ఖరీదైనది. ఆయన సిలువలో ఆయన అంగీని ఇప్పినప్పుడు దాన్ని వారు పంచుకున్నారంట. అంటే దాన్ని కుట్టు లేకోకుండా దాన్ని అద్భుతంగా తయారు చేసినటువంటి ఒక అంగి, అది ఖరీదైనటువంటి అంగి. అదేవిధంగా ఆయన తినే భోజనం కూడా చాలా విలువైనది, చాలా ఖరీదైనది. ఎందుకంటే ఆయన్ను పరిసయ్యులు కానీ గొప్ప గొప్ప ధనవంతులు కానీ ఆయన్ని భోజనానికి పిలిచేవారు. శ్రేష్టమైనటువంటి ఆహార పదార్థాలు ఆయన భుజించారు. ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు తండ్రి మాటకు లోబట్టం ద్వారా, తండ్రికి విధేయత చూపించడం ద్వారా, తండ్రి మాటకు సమ్మతించి దేవుని చిత్త ప్రకారంగా నడవడం ద్వారా ఈ భూమి మీద ఆయన ప్రతిదీ కూడా శ్రేష్టమైనవి ఆయన దగ్గరికి వచ్చాయి, విలువైనవి ఆయన దగ్గరికి వచ్చాయి. ఆఖరికి ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన దేహమును, ఆయన యొక్క శరీరాన్ని సమాధి చేయడానికి కూడా ఒక కాస్ట్లీ, ఒక మంచి శ్రేష్టమైనటువంటి తొలిచిన రాతి సమాధిలో ఆయన ఉంచారు. చూడండి, ఎవరైతే దేవుని మాట వింటారో, దేవుని యొక్క మాట ప్రకారమైన మాట చొప్పున చేస్తారో వారు ఈ భూమి మీద చాలా ఉన్నతమైన జీవితాన్ని జీవిస్తారు. వారికి కావలసిన ప్రతివి కూడా శ్రేష్టమైనవి దేవుడే వారి దగ్గరికి పంపిస్తాడు. ఏలియా జీవితంలో కూడా అదే జరిగింది కదా. తండ్రి మాట విన్నాడు, దేవుని మాట విన్నాడు. ఆయనకు కావలసిన ఖరీదైనటువంటి భోజనము ఆ కరువులో కూడా ఆయన దగ్గరికి తీసుకొని రాబడింది. మాంసముతో పోషింపబడ్డారు. ఈ రోజును కూడా ఇదే వాగ్దాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తున్నారు. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 19వ వచనం, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవిస్తారు. హల్లెలూయా. ఏదో కుళ్ళిపోయిందో, ఏదో పనికిరాందో, ఏదో వ్యర్థమైందో కాదండి. ఒక శ్రేష్టమైన మంచి పదార్థాలు, భూమి యొక్క మంచి పదార్థాలు మీరు అనుభవిస్తారు. మీ జీవితంలో ఖరీదైనటువంటి జీవితాన్ని మీరు జీవిస్తారు. చాలా విలువైనవి మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తుంది. ఎప్పుడు? మీరు దేవుని మాట విని ఆయన మాట చొప్పున మీరు నడిచినప్పుడు, ఆయనకి ఇష్టలుగా మీరు జీవించినప్పుడు మిమ్మల్ని దేవుడు ఒక బీదలుగానో, లేకపోతే కరువులోనో, లేమిలోనో, కొరతలోనో, ఒక తక్కువ వారిగానో ఉంచడు. యబ్బేజు వలె అందరికంటే ఒక ఘనమైన స్థితిలో ఉంచుతాడు. మీరు తినే భోజనం ఒక ఘనతకరంగా ఉంటుంది. నా వర్తమానాన్ని, నా మాటలు మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోకండి. ట్రై టు అండర్స్టాండ్, గ్రహించండి. అంటే దేవుని పిల్లలు, దేవుని బిడ్డలు ఎప్పుడైతే ఆయన మాట విని ఆయన మాట ప్రకారం నడుచుకుంటారో వారి దగ్గరికి దేవుడు ఘనతకరమైనవి తీసుకొస్తాడు, శ్రేష్టమైనవి ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. భూమి యొక్క శ్రేష్టమైన మంచి పదార్థాలని మీరు అనుభవిస్తారు. ఖరీదైన భోజనాన్ని మీరు తింటారు. మీ పిల్లలు ఒక మంచి జీవితాన్ని జీవిస్తారు. లేమిలో, కరువులో, కొదవలో, పేదరికములో, ఒక దరిద్రతలో, దారిద్ర్యములో మీరుండరు. కానీ శ్రేష్టమైనటువంటి పదార్థాలు తింటూ ఒక శ్రేష్టమైన స్థాయిలో దేవుడు నిలబెడతాడు. ఎప్పుడు మీరు ఆయన మాట విన్నప్పుడు. ఈ రోజున ప్రస్తుతం కరువు ఉండొచ్చు, పేదరికం ఉండొచ్చు. నేను దేవునికి విధేయుడిగా జీవిస్తున్నాను, ఆయన మాట వింటున్నాను, కానీ నాకు అనేక శ్రమలు, కష్టాలు అనుకుంటూ ఉండొచ్చు. సేవ చేస్తున్నావా? ఆయన మాట ప్రకారం నడుస్తున్నావా? ప్రస్తుత దినాల్లో శ్రమ, కరువు, పేదరికం ఉండొచ్చు, కానీ దేవుని వాక్యం ఎప్పుడు కూడా నిరర్ధకము కాదు. ఆయన మాట ప్రకారం జీవిస్తుండగా త్వరలో నీ జీవితంలోనికి గొప్ప ఆశీర్వాదం, శ్రేష్టమైనటువంటి వస్తువులు నీ దగ్గరకు వస్తాయి, శ్రేష్టమైన ఆహార పదార్థాలు నీ వెతుక్కుని నీ దగ్గరకు వస్తాయి. ఏలియా ఏ విధంగా అయితే కరువులో కూడా ఒక కాస్ట్లీ లైఫ్ లీడ్ చేస్తాడు, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ఖరీదైనవి ఆయన దగ్గరకు వచ్చాయో, నీవు కూడా ఆయన మాట వింటూ ఆయన చిత్తము చొప్పున చేస్తుండగా ఈ భూమి యొక్క శ్రేష్టమైన పదార్థాలు నువ్వు అనుభవించే విధంగా ప్రభువుని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. నీ పిల్లలు కూడా ఆశీర్వదింపబడతారు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తారు. యేసయ్య, నేను నీ మాట వింటానయ్యా, నాకు కూడా ఒక మంచి జీవితం, శ్రేష్టమైన జీవితం దయచేయండి అని అడుగుదాం. నీ తోటి ఉద్యోగస్తుల కంటే కూడా నువ్వు ధరించే వస్త్రాలు కావచ్చు, నువ్వు తినే ఆహారం కావచ్చు, నువ్వు ఉండే ఇల్లు కావచ్చు, అన్నీ కూడా ఒక శ్రేష్టమైనవి ఉంటాయి. దేవుని పిల్లలు అందరికంటే దేంట్లో కూడా తక్కువ తక్కువ స్థితిలో తేలిపోయే విధంగా ఉండరు, కానీ అందరికంటే ఒక ఘనతకరమైనటువంటి ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటారు, ఆశీర్వాదకరమైన స్థాయిలో ఉంటారు. ఇట్టి కృప ప్రభు నీకు ఇచ్చును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. యేసుక్రీస్తు ప్రభు, ఎంతమంది బిడ్డలైతే ప్రభు ఈ మాటలు విన్నారో, అవును ప్రభా, నిన్ను నమ్మినటువంటి వారు, నీ మాట విన్నటువంటి వారు ఎక్కడ తీసిపోరయ్యా. నువ్వు వారిని ఎక్కడా కూడా తక్కువ తక్కువ స్థితిలో ఉంచావు. నీ వాగ్దానం కూడా అదే. భూమి యొక్క శ్రేష్టమైన పదార్థాలు అనుభవింపచేస్తూ ఉంటున్నావు. ఎంతమంది బిడ్డలైతే ఈ మాటలు నమ్ముతున్నారో ప్రభా, ఈ భూమి యొక్క శ్రేష్టమైన మంచి పదార్థాలు వారు అనుభవించాలి. గొప్ప ఆశీర్వాదం, శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదం వారు చూడాలి. గొప్ప దీవెన వారు అనుభవించాలయ్యా. నీ మాట వింటే చాలు, నీకు ఇష్టంగా జీవిస్తే చాలు, నీ చిత్తము చేస్తే చాలు, ఈ ఆశీర్వాదం నీ బిడ్డల జీవితంలోకి వచ్చునుగాక. ఈ దీవెన నీ పిల్లల జీవితంలో అనుభవించుదురుగాక అని ప్రార్థన చేస్తున్నాను. లార్డ్, మీరు బ్లెస్ చేయండి అయ్యా, కనికరించండి ప్రభా, కృప చూపండి అయ్యా. ప్రస్తుతం ఆర్థిక సమస్యలు, పోరాటములు, పేదరికం, దరిద్రత, శాపం వారిని వెంబడిస్తుందో, వెంటాడుతుందో ప్రభా, అది తొలగిపోవాలి. నీ మాట వింటుండగా ప్రభా, ప్రతిదీ వారి జీవితంలో ఆశీర్వాదకరంగా మారిపోవాలి, దీవెనకరంగా మారిపోవాలి. శ్రేష్టమైన వారి జీవితంలోకి వచ్చి ఒక ఉన్నతమైన స్థాయిలో వారు హెచ్చింపబట్టకు సహాయం చేయమని, ఈ దినమంతా నీ బిడ్డలు మీరు తోడుగా ఉండి నడిపించి కాపాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఒకటే, మీరు ఆయన మాట వింటే చాలు, శ్రేష్టమైన జీవితం మీరు జీవిస్తారు. God bless you. Praise the Lord.